అందరికీ నమస్కారం. నా ప్రాణమా పార్ట్ 138. రోహన్ తన రూమ్లోకి వెళ్ళి ఫోన్ తీసి ఎవరికో కాల్ చేస్తాడు. ఇంతలో ధృతి, బావా అసలేమైంది, నువ్వు ఇలా చేస్తావని అస్సలు అనుకోలేదు అంటుంటే అశ్విన్, ధృతి కాసేపు నువ్వేమీ మాట్లాడుకో అని తనకు చెప్పి, రోహన్ ఏమైంది, ఎందుకంత టెన్షన్గా ఉన్నావు అని అడుగుతాడు. రోహన్ కాల్ చేస్తూనే, మామా అశ్విన్, మౌని ప్రమాదంలో ఉంది, పెళ్లిపీటల మీద ఉన్నది తను కాదు. ఇప్పుడు నేను అక్కడ పెళ్లి చేసుకోను అనే గొడవ కాకుండా వేరే ఏం చేసినా వాళ్ళు మౌనిని ఏమైనా చేస్తారు అని భయమేసి ప్రస్తుతానికి ఇలా చేశాను అంటాడు. అప్పుడే రోహన్ రూమ్లోకి వచ్చిన విక్రమ్ ఆ మాట విని, వాట్, పెళ్లిపీటల మీద ఉన్నది మౌని కాదా అనేసరికి అందరూ వెనక తిరిగి విక్రమ్ని చూస్తారు. ఇంతలో రోహన్ ఫోన్ మోగుతుంది. తను లిఫ్ట్ చేసి, ఓకే అంకుల్, నా డౌట్ అంతా వాళ్ళ మీదనే, ఇప్పుడు కన్ఫర్మ్ అయ్యింది, thank you uncle అని కాల్ కట్ చేసి విక్రమ్ని చూస్తాడు. రోహన్ విక్రమ్ దగ్గరికి వెళ్ళి, విక్రమ్ ప్లీజ్ నెమ్మదిగా అని డోర్ లాక్ చేయడానికి వెళ్తుంటే విక్రమ్ కోపంగా, స్టాప్ జోకింగ్ రోహన్, అక్కడ మౌని కాకుండా ఎవరుంటారు, వేదు ఇంతవరకు తన దగ్గరే ఉంది అని సీరియస్గా అంటుంటే, అక్కడ ఉన్నది మౌని కాదు విక్రమ్, I'm sure, తనని నేను కనుక్కోగలను, ఏదో ఒక పని మీద వేదు పక్కకు వచ్చినప్పుడు ఏదో జరుగుంటుంది అనగానే విక్రము వేదికను ఏదో కావాలని పిలిచింది. అప్పుడు మౌని ఒకటే రూమ్లో ఉన్నది గుర్తొచ్చి, మరి మౌని ఏమైనట్టు, అసలు అక్కడ ఎవరున్నారు అంటాడు కంగారుగా. అవన్నీ తర్వాత చెప్తాను విక్రమ్, అక్కడ ఉన్నది మౌని కాదు అన్న విషయం మనకు తెలుసు అన్నది వాళ్ళకి తెలిస్తే మౌనిని ఏమైనా చేసే అవకాశం ఉంది. అందుకే మీరంతా వాళ్ళ తెలియకుండా మండపం మొత్తం వెతకండి. వీఐపీలు అందరూ వచ్చారు కాబట్టి చాలా టైట్ సెక్యూరిటీ ఉంటుంది. సో తనని బయటికి తీసుకెళ్లే అవకాశం లేదు. తనని ఇక్కడే ఎక్కడో ఉంచారు. మనకు విషయం తెలిసింది అని కానీ మనం మౌనిని వెతుకుతున్న సంగతి కానీ వాళ్ళకి తెలియకుండా అస్సలు అనుమానం రాకుండా జాగ్రత్త పడాలి. నేను ఆల్రెడీ పర్సనల్ సెక్యూరిటీ చెప్పాను, he will take care. But మీరు మాత్రం మాతో గొడవ పడుతున్నట్లు ఉండాలి. మీరు కట్టినా పర్లేదు కానీ వాళ్ళకు అనుమానం అనేది రాకూడదు. నేను చెప్తుంది మీకు అర్థమవుతుందా అంటాడు రోహన్ విక్రమ్ వైపు చూస్తూ. కానీ వాళ్ళు ఎవరన్నది మనకి ఎలా తెలుస్తుంది, వాళ్ళని ఎలా పట్టుకుంటాం అంటుంది ధృతి. రోహన్ ధృతి వైపు తిరిగి, బంగారం అక్కడున్నది ఎవరో కాదు కృతిక అనేసరికి అందరూ షాక్ అవుతారు. వైజయంతి గారు ఏడుస్తూ, ఇలాంటిది ఏదో ఒకటి వాళ్ళు చేస్తారు అని అనుక్షణం భయపడుతూనే ఉన్నాను కన్నా, అసలే మౌని అమాయకురాలు, నోరులేని పిల్ల, వాళ్ళు ఏం చేస్తారో ఏమో అని కంగారుగా అంటుంటే మౌనికి ఏం కానివ్వమ్మా, మీరు భయపడకండి అని చెప్పి సారీ రోహన్ అని ముందే చెప్పి తన కాలర్ పట్టుకుని రూమ్లో నుండి బయటకు లాక్కెళ్తాడు విక్రమ్.
వైజయంతి గారు, ప్రభాకర్ గారు కోపంగా అరుస్తూ వాళ్ళ వెనకాలే వెళ్తారు. అశ్విన్, ధృతి మాత్రం ఎవరికీ కనిపించకుండా మౌనిని వెతకడానికి వెళ్తారు. తాతయ్య కంగారు పడుతూ, విక్రమ్ ఏం చేస్తున్నావు, వదలరా, అన్ని వేళ కోపం పనికిరాదు అని అరుస్తుంటే 10 మందిలో అల్లరి పెడుతూ మౌని జీవితాన్ని నాశనం చేస్తున్న వీడిని ఊరికే వదిలేయమంటావా తాతయ్య? చూడండి, మౌని మాట్లాడలేక తన బాధ ఎవరితోనూ చెప్పుకోలేక తనలో తను ఎంత కుమిలిపోతుందో, దీనంతటికీ కారణమైన ఇతన్ని వదిలేయమంటావా అని కోపంగా అడుగుతాడు విక్రమ్. వీళ్ళు ఇక్కడ గొడవ పడుతూ ఉంటుంటే అశ్విన్, ధృతి, రోహన్ పర్సనల్ సెక్యూరిటీ అందరూ కలిపి మౌనిని వెతుకుతూ ఉంటారు. సెక్యూరిటీలో ఒక అతను సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేసి వాళ్ళ హెడ్కి కాల్ చేసి, సార్ 2 రూమ్స్ దగ్గర కెమెరాలు వర్క్ చేయడం లేదు అని చెప్తాడు. అతను ఆలోచిస్తూ ఉంటే అశ్విన్ అక్కడికి వచ్చి అతని విషయం అడుగుతాడు. అతను చెప్పాక అశ్విన్ అది విని ఒక రూమ్లో వీళ్ళు ఎంటర్ అవ్వడానికి వచ్చిన వాళ్ళు ఎవరో కనిపించకుండా ఉండడానికి కెమెరా వర్క్ చేయకుండా చేసుంటారు, మరి ఇంకొకటి వర్క్ చేయడం లేదు అంటే ఆ రూమ్లోనే మౌని ఉంచినట్టు అని ఫాస్ట్గా 2 రూమ్స్ ఏవో కనుక్కుని ఫస్ట్ ఒక రూమ్ దగ్గరకు వెళ్ళి చూస్తే ఎవరూ కనిపించరు. అందుకనే రెండో రూమ్ దగ్గర చెక్ చేయడానికి వెళ్తారు. అశ్విన్, సెక్యూరిటీ హెడ్, ధృతి అక్కడికి వెళ్ళేసరికి అక్కడే ఒక అతను అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అశ్విన్ రూమ్ దగ్గరకు వెళ్తుంటే సెక్యూరిటీ హెడ్ ఆపి, సార్ వెళ్ళకండి, అక్కడ చూడండి, ఎవరో ఒక అతను ఆ రూమ్ దగ్గరే తిరుగుతూ అబ్జర్వ్ చేస్తున్నాడు. అంతేకాకుండా లోపల కూడా ఎవరో ఉన్నట్టున్నారు. మనం ఏ రాంగ్ స్టెప్ వేసినా అది మేడంకి ప్రాబ్లం అవుతుంది అంటాడు. సరే నేను వెళ్ళి బయట సైడ్ నుండి కిటికీలో నుండి ఏమైనా కనిపిస్తుందేమో చూస్తాను అని ధృతి, నువ్వు వెళ్ళి ఏదో ఒకటి చేసి అతన్ని డైవర్ట్ చేయి, మిగతాది మేము చూసుకుంటాం అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు అశ్విన్. అశ్విన్ బ్యాక్ సైడ్ నుండి ఆ రూమ్ దగ్గరకు వెళ్ళి లోపల చూద్దామని ట్రై చేస్తున్నా కనిపించడం లేదు. కానీ ఇద్దరు నీడలు కనిపిస్తుంటే సెక్యూరిటీ హెడ్ కాల్ చేసి చెప్తాడు. ధృతి బయట ఉన్నవాడి దగ్గరకు వెళ్ళి, సార్ ఇక్కడ రెస్ట్ రూమ్స్ ఎక్కడున్నాయో చూపిస్తారా? ఇంత పెద్ద ఫంక్షన్ హాల్లో ఎక్కడుందో నాకేమీ అర్థం కావటం లేదు, ఇలాంటి పెద్దవాళ్ళ పెళ్ళికి రావటం మొదటిసారి అని అడుగుతుంది. అతను నాకు తెలియదమ్మా, వేరే ఎవరినైనా అడుగు అనగానే అందరూ పెళ్ళిలో బిజీగా ఉన్నారు సార్, అంతేకాకుండా ఇంత పెద్ద మండపంలో నేను ఎలా వచ్చానో దారి కూడా మర్చిపోయాను అని ఏడుస్తుంటే అతను సరే సరేలేవమ్మా ఏడవకు పద చూపిస్తా అని అక్కడి నుండి తీసుకెళ్తాడు. మనసులో ఈ పిల్ల ఏడ్చి గగ్గోలు పెడితే ఎవరైనా చూస్తే డౌట్ వస్తుంది, దానికంటే ఈ అమ్మాయికి త్వరగా చూపించేసి రావడం బెటర్ అనుకుంటాడు. ధృతి అతను పక్కకెళ్ళగానే సెక్యూరిటీ హెడ్ అక్కడికి వచ్చి అశ్విన్ కాల్ చేసి చెప్తాడు. అశ్విన్ మెల్లగా సౌండ్ రాకుండా ఆ రూమ్ దగ్గరకు వచ్చి విండో దగ్గర సౌండ్ చేసి పక్కకు వెళ్తాడు.
ఆ సౌండ్ విని ఏంటో చూద్దాం అనుకుని అక్కడికి వెళ్తాడు లోపల ఉన్నవాడు. అదే టైంకి సెక్యూరిటీ హెడ్ సౌండ్ రాకుండా తన దగ్గరున్న కీస్తో డోర్ లాక్ ఓపెన్ చేసి లోపలికి వెళ్తాడు. డోర్ ఓపెన్ అవ్వగానే వచ్చే లైటింగ్ వల్ల కిటికీ దగ్గరకు వెళ్తున్న వాడు వెనక్కి తిరిగేసరికి అప్పుడే అక్కడికి వచ్చిన అశ్విన్ అతని తల మీద కొడతాడు. వాడు కింద పడగానే వాడిని పట్టుకోమని సెక్యూరిటీ హెడ్ చెప్పి మౌని దగ్గరకు వెళ్తాడు. తను స్పృహ లేకుండా ఉండడం చూసి తనని ఎత్తుకుని ఇంకొక రూమ్లో తీసుకెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టి రోహన్కి మెసేజ్ చేస్తాడు. రోహన్ మెసేజ్ చూసి రిలీఫ్ ఫీల్ అయ్యి విక్రమ్కి కళ్ళతోనే చెప్తాడు. విక్రమ్ కృతిక దగ్గరకు వెళ్ళి తన చెయ్యి పట్టుకుని రోహన్ దగ్గర తీసుకొచ్చి, చూడు మౌని, వీడు ఎలా చేశాడో, అందుకే దీనికి సమాధానం నువ్వే అడుగు అని చెప్తాడు. కృతిక ఏడుస్తున్నట్లు యాక్ట్ చేస్తూ పెళ్లి చేసుకోండి అని నేనేం చేశాను అంటూ సైగలు చేస్తుంటే రోహన్కి మౌని సేఫ్ అని తెలియడంతో కృతికను చూస్తుంటే కోపం ఎక్కువయ్యి చంప మీద లాగి ఒకటి కొడతాడు. అంతే, దెబ్బకి కృతిక కింద పడేసరికి తన మొహం మీద ఉన్న కొంగు పక్కకి పోతుంది. మౌని ప్లేస్లో ఎవరో అమ్మాయిని చూసి అందరూ షాక్ అయితే రోహన్ కోపంగా తన దగ్గరకు వెళ్ళి తన జబ్బ పట్టుకుని పైకి లేపి, ఎంత ధైర్యం ఉంటే నాకు కాబోయే భార్యనే కిడ్నాప్ చేసి తన ప్లేస్లో నువ్వు ఉంటావు. ధృతి విషయంలో 2 సార్లు తప్పు చేసినా వదిలేసా, నా విషయంలో తప్పు చేసినా వదిలేసా, ఇప్పుడు మౌని విషయంలో కూడా అలానే చేస్తుంటే చూస్తూ కూర్చుంటాను అని ఎలా అనుకున్నావు అని మళ్ళీ చెంప మీద కొడతాడు. కృతిక కోపంగా రోహన్ని చూసి, నీ భార్యగా ఎవరు రావాలని చూసినా నేను ఇలానే చేస్తాను, అవసరమైతే చంపేస్తాను కూడా. ఒకే ఒక కాల్ చేస్తే నీ కాబోయే పెళ్ళం కాస్త డెడ్ బాడీ అయి తేలుతుంది అనగానే రోహను కృతిక గొంతు పట్టుకుని, తనని నా నుండి దూరం చేయాలని చూసినా, తనని ఏమైనా చేయాలనే ఆలోచన వచ్చినా నీ చావు నా చేతుల్లోనే, గుర్తుపెట్టుకో. ఏమన్నావు? ఒక కాల్ చేసి తనని చంపేస్తావా? చేయి చూస్తా నీ రేంజ్ ఏంటో. తన పేరు నీ నోట్లో నుండి వచ్చిన మరుక్షణమే ఇక్కడే నేను చంపి పడేస్తా అని విసురుగా తోసేస్తాడు. ఇంతలో అశ్విన్ ధృతి మౌనిని పట్టుకుని అక్కడికి వస్తారు. రోహన్ మౌనిని చూసి పరుగున తన దగ్గరకు వెళ్ళి తనను పట్టుకుని, మౌని are you okay అని అడుగుతాడు. మౌని రోహన్ని చూసి అని తలూపుతుంది. ఒక 2 నిమిషాలకి సెక్యూరిటీ హెడ్ వచ్చి, సార్ ఐజీ గారు కాల్ చేశారు, మేము వీళ్ళని తీసుకుని వెళ్ళిపోతాం అని అక్కడున్న కృతికని ఇద్దరు రౌడీల్ని తీసుకుని వెళ్ళిపోతారు. తర్వాత ఇంకో గంటకి ఇంకొక ముహూర్తం ఉందని పంతులు గారు చెప్పేసరికి ధృతి, వేదిక, వైజయంతి గారు దగ్గరుండి మౌనిని రెడీ చేసుకుని తీసుకొస్తాం అని వెళ్తారు. వాళ్ళు అలా వెళ్ళగానే తాతయ్య రోహన్తో, నువ్వు ఈ పెళ్లి చేసుకోను అని చెప్పిన తర్వాత ఒక్క క్షణం నా మనవరాలు జీవితం ఏమవుతుందని భయపడ్డాను. అది ముందే తల్లి తండ్రి లేని పిల్ల, ఏమున్నా ఒకరి చెప్పుకోలేని స్థితిలో ఉంది. అలాంటి తనకి ఇలా అవుతుందనే బాధపడ్డాను. మా విక్రమ్ కూడా మౌని గురించి ఆలోచించి మాట తూలాడు, వాడిని క్షమించు బాబు అనగానే విక్రము రోహను ఇద్దరూ నవ్వుతారు. తాతయ్య, మేము ఇప్పటివరకు చేసింది యాక్టింగు. అక్కడ ఉన్నది మౌని కాదని మనం కనుక్కోలేకపోయినా రోహన్ కనుక్కున్నాడు. ఆ విషయం నాకు చెప్పాడు. కానీ మనకు బయట తెలిసినట్లు వాళ్ళకి తెలియకుండా ఉండటానికి ఇలా చేసాం అని రోహన్ దగ్గరికి వెళ్ళి, ఏది ఏమైనా నేను కొంచెం ఓవర్ చేశాను, I'm sorry Rohan అని తన కాలర్ని సెట్ చేస్తూ అంటాడు. రోహన్ నవ్వి, మీరేమన్నా నేనేమీ ఫీల్ అవ్వను విక్రమ్, ఎందుకంటే మీకు మౌని అంటే ఎంత ప్రాణమో నాకు తెలుసు అంటాడు. రోహన్ తాతయ్య దగ్గరకు వెళ్ళి ఆయన చేతులు పట్టుకుని, ఎటువంటి పరిస్థితుల్లో కూడా మౌని చెయ్యిని నేను వదలను తాతయ్య. ఈ రోజు నుండి తను నా భార్య, నా ప్రాణం, తనని జాగ్రత్తగా చూసుకుంటానని మీకు మాట ఇస్తున్నా అంటాడు. తాతయ్య కన్నీళ్లతో రోహన్ తల మీద చేయి పెట్టి, చాలా సంతోషం బాబు, మీ ఇద్దరు ఒకరికొకరు తోడై జీవితాన్ని సంతోషంగా ఉండండి అని అంటారు. కాసేపటికి మౌనిని రెడీ చేసి తీసుకొచ్చి పీటల మీద కూర్చోబెట్టాక ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటారు. రోహను మౌని కళ్ళల్లో చూసి మనసులో, నీ కళ్ళల్లో చూస్తే చాలు ప్రపంచాన్ని మర్చిపోయే అంతలా అలానే చూస్తూ ఉండాలనిపిస్తుంది. వాటిని చూసిన ప్రతిసారి నాకేదో చెప్తున్నాయి అని అనిపించేది. ఆ కళ్ళతోనే నా ఎదురుగా ఉన్నది నువ్వు కాదు అని నాకు తెలిసిపోయింది. పొద్దున్నుండి నా మనసులో ఎందుకు బాధగా అనిపించిందో ఆ క్షణం అర్థమైంది నాకు. నీ ఆ కళ్ళతోనే నీ పెదవుల మీద వచ్చే నవ్వు, చిన్న స్మైల్తోనే నన్ను పడేశావు. నేను మళ్ళీ ఇంకొకరిని ప్రేమిస్తాను అస్సలు అని అస్సలు అనుకోలేదు, కానీ నీ ప్రేమలో పడేసావు అనుకుంటూ నవ్వుతూ మౌనినే చూస్తుంటాడు. మౌని మనసులో, మీ పక్కనున్నది నేను కాదు అన్న విషయం మీరెలా కనుక్కున్నారు రోహన్? నిజంగా అందరూ మాట్లాడుకుంటే నాకైతే ఎంత హ్యాపీగా అనిపించిందో అంతే ఆశ్చర్యంగా అనిపించింది. నా ప్రేమ ఓడిపోలేదు రోహన్, ఎన్ని జరిగినా ఎలా జరిగినా మళ్ళీ నీ పక్కన నేనే కూర్చున్నాను, నీ భార్యగా నేను వస్తున్నాను అని రోహన్ని చూస్తుంటే పంతులు గారు గట్టి మేళం అనగానే జీలకర్ర బెల్లం ఒకరి మీద ఒకరు పెట్టుకుంటారు. తర్వాత తాళిబొట్టు రోహన్ చేతికిచ్చి కట్టమని చెప్తారు. రోహన్ ఆ తాళిని తీసుకుని మౌనిని చూసి చిన్న నవ్వు నవ్వి తన మెడలో కడుతుంటే మౌని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి తనకి కళ్ళలో నుండి కన్నీళ్ళు వస్తుంటే అలానే రోహను కళ్ళలో చూస్తుంది. రోహన్కి మౌని కళ్ళల్లో కన్నీళ్ళ కంటే సంతోషమే ఎక్కువ కనిపిస్తుంటే తాళి కట్టాక మౌని నుదుటి మీద ముద్దు పెడుతుంటాడు. రోహన్ అలా చేసేసరికి మౌని చిన్న స్మైల్ ఇస్తుంది. వేదిక, విక్రము, ధృతి, అశ్విన్ అయితే షాక్, రోహనేనా అలా చేసిందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు వాళ్ళు. తర్వాత తలంబ్రాల కార్యక్రమంలో మౌని చాలా అంటే చాలా హ్యాపీగా రోహన్ మీద పోస్తూ బాగా ఎంజాయ్ చేస్తుంది. తర్వాత అరుంధతి నక్షత్రం చూపించడానికి తీసుకెళ్తే రోహన్ మౌని చుట్టూ చెయ్యేసి ఆకాశంలో చూపిస్తుంటే మౌని రోహన్నే చూస్తుంటుంది. అది గమనించిన రోహన్ నవ్వుకుంటూ నా మొహంలో కాదు చూడాల్సింది ఆకాశంలోకి అనగానే మౌని టక్కన తల తిప్పేసి రోహన్ని చూపిస్తున్న వైపు చూసి దండం పెట్టుకుంటుంది. అలా పెళ్ళైపోయాక పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని తీసుకుని పెళ్లి కూతురి ఇంటికి వెళ్తారు అందరూ. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.